అజూర్ అడ్మినిస్ట్రేటర్ అంటే ఏమిటి? అజూర్ అడ్మినిస్ట్రేటర్ అంటే మైక్రోసాఫ్ట్ అజూర్ క్లౌడ్ ప్లాట్ఫామ్లో మౌలిక సదుపాయాలను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం, పర్యవేక్షించడం మరియు నిర్వహించడం చేసే ఒక IT నిపుణుడు. ఒక సంస్థ యొక్క క్లౌడ్ వాతావరణం సమర్థవంతంగా, సురక్షితంగా మరియు తక్కువ ఖర్చుతో పనిచేస్తుందని నిర్ధారించుకోవడం వారి ప్రధాన బాధ్యత. ముఖ్య బాధ్యతలు: వర్చువల్ మెషీన్లు, విఎంఎస్, స్టోరేజ్ అకౌంట్లు మరియు ఇతర అజూర్ వనరులను అమలు చేయడం. వర్చువల్ నెట్వర్క్లను కాన్ఫిగర్ చేయడం మరియు నెట్వర్క్ ట్రాఫిక్ను నిర్వహించడం. సెక్యూరిటీ చర్యలను అమలు చేయడం. వనరుల పనితీరును పర్యవేక్షించడం మరియు ఖర్చులను ఆప్టిమైజ్ చేయడం. బ్యాకప్ మరియు డిజాస్టర్ రికవరీ సొల్యూషన్స్ను నిర్వహించడం. ఎవరు నేర్చుకోవచ్చు? అజూర్ అడ్మినిస్ట్రేటర్ పాత్ర అనేది IT రంగంలో ఉన్నవారికి మంచి కెరీర్ మార్గం. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్లు, ఇప్పటికే సర్వర్లు మరియు మౌలిక సదుపాయాలను నిర్వహించేవారు తమ నైపుణ్యాలను క్లౌడ్కు మార్చుకోవచ్చు. IT నిపుణులు, తమ కెరీర్ను ముందుకు తీసుకెళ్లాలనుకునే ఏ IT నిపుణులైనా దీనిని నేర్చుకోవచ్చు. కొత్తగా నేర్చుకునేవారు, ప్రాథమిక IT పరిజ్ఞానం, నెట్వర్కింగ్, ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉన్నవారు అజూర్ అడ్మినిస్ట్రేటర్ నైపుణ్యాలను నేర్చుకోవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. అజూర్ అడ్మినిస్ట్రేటర్గా మారడానికి ఈ క్రింది విషయాలపై అవగాహన ఉండటం చాలా ముఖ్యం. క్లౌడ్ కాన్సెప్ట్లు, cloud computing models, I A S, PaaS, SaaS గురించి ప్రాథమిక అవగాహన. ఆపరేటింగ్ సిస్టమ్స్, విండోస్ సర్వర్ లేదా లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్స్ తెలిసి ఉండాలి. నెట్వర్కింగ్, టీసీపీఐపీ, డిఎన్ఎస్, అవుట్లు మరియు ఫైర్వాల్స్ గురించి అవగాహన. స్క్రిప్టింగ్, పవర్ షెల్ లేదా అజూర్ క్లీ వంటి స్క్రిప్టింగ్ భాషలతో ప్రాథమిక అనుభవం ఉంటే సహాయపడుతుంది. ప్రధాన సర్టిఫికేషన్లు. మైక్రోసాఫ్ట్ అజూర్ అడ్మినిస్ట్రేటర్లకు రెండు ముఖ్యమైన సర్టిఫికేషన్లను అందిస్తుంది. Microsoft Certified Azure Administrator Associate A Z నూట నాలుగు. ఇది అజూర్ అడ్మినిస్ట్రేటర్ కోసం అత్యంత ముఖ్యమైన సర్టిఫికేషన్. ఇది మీ నైపుణ్యాన్ని ధృవీకరించి ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుస్తుంది. Microsoft Certified Azure Fundamentals A Z తొమ్మిది వందలు. ఇది ఒక ప్రాథమిక సర్టిఫికేషన్. క్లౌడ్ కాన్సెప్ట్లపై మరియు అజూర్ సేవలపై ప్రాథమిక జ్ఞానాన్ని ఇది ధృవీకరిస్తుంది. ఎస్ నూట నాలుగు పరీక్షకు సిద్ధం కావడానికి ఇది ఉపయోగపడుతుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. క్లౌడ్ కంప్యూటింగ్కు మారే సంస్థల సంఖ్య పెరుగుతున్నందున అజూర్ అడ్మినిస్ట్రేటర్లకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ నైపుణ్యం ఉన్నవారికి నిరంతర డిమాండ్ ఉంది. అజూర్ అడ్మినిస్ట్రేటర్ అజూర్ సేవల నిర్వహణకు బాధ్యత వహిస్తారు. క్లౌడ్ ఇంజనీర్ అజూర్ క్లౌడ్ మౌలిక సదుపాయాలను నిర్మించడం మరియు నిర్వహించడంలో నిపుణుడు. Cloud operations engineer cloud systems యొక్క నిర్వహణ, పర్యవేక్షణ మరియు ఆపరేషన్స్పై దృష్టి పెడతారు. డెవాప్స్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ అభివృద్ధి మరియు డిప్లాయ్మెంట్ ప్రక్రియను ఆటోమేట్ చేయడానికి అజూర్ టూల్స్ను ఉపయోగిస్తారు.